Hi friends, very good evening to all. ఈరోజు మన స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ముగిశాయి. ముఖ్యంగా IT షేర్స్లో సెల్లింగ్ రావడం వల్ల మార్కెట్స్ పడిపోయినాయి ఫ్రెండ్స్. దీనికి తోడు భారత్ అమెరికా మధ్య ట్రేడ్ డీల్ పై ఇంకా స్పష్టత రాకపోవడము, ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటే FIIs daily selling చేస్తూ ఉండడము, వీక్ Q1 results బాగా రాకపోవడము మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీసినాయి ఫ్రెండ్స్. ఓకే, నిఫ్టీ 157 పాయింట్ల నష్టంతో 25,062 వద్ద ముగిసింది. సెన్సెక్స్ 542 పాయింట్ల నష్టంతో 82,184 వద్ద స్థిరపడింది. ఓకే, ఇంకా డాలర్తో రూపాయి మారకం విలువ 86.41గా ఉంది. ఓకే, బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ $69 వద్ద కొనసాగుతూ ఉంది ప్రస్తుతం. Okay, PSU bank, health care, pharma sectors లాభపడగా IT, FMCG, realty సెక్టార్ల షేర్లు నష్టపోయినాయి ఈరోజు. ఓకే, IT sector ఒకటే 2.21% తగ్గింది, 2.1% తగ్గింది IT sector ఈరోజు. దానివల్ల మార్కెట్స్లో సెల్లింగ్ వచ్చింది. అడ్వాన్స్డ్ స్టాక్స్ వచ్చి ఎన్ఎస్సిలో 921 స్టాక్స్ పాజిటివ్గా నడుస్తే, డిక్లైన్డ్ స్టాక్స్, తగ్గిన స్టాక్స్ 1,721 నెగిటివ్గా నడిచినాయి. ఓకే, India VIX volatility index 10.72 వద్ద ఉంది ప్రస్తుతము. ఇది పాజిటివ్ స్టాక్ మార్కెట్స్కు. టాప్ గెయినర్స్ నిఫ్టీలో ఎటర్నల్ అంటే జొమాటో, టాటా Motors, doctor Reddy's, Grasim industries. Okay, ఇవి. టాప్ లూజర్స్ వచ్చి నిఫ్టీలో Nestle, Trent, Shriram finance, tech Mahindra. Okay, ఇంకా న్యూస్ చూస్తే, stock market companies news చూస్తే ఫ్రెండ్స్, భారత్ UK మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది ఈరోజు. దీనిలో ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ పై ట్యాక్సెస్ తగ్గి బిజినెస్ మరింత ఈజీ అవుతుంది రెండు కంట్రీస్కు, ఇండియాకు యూకేకు. ఓకే, ప్రధాని మోడీ గారు UK పర్యటనలో భాగంగా ఈ అగ్రిమెంట్ కుదిరింది. ఓకే, ఈరోజు ఈ ఒప్పందం ప్రకారం భారత్ UK నుంచి దిగుమతి అయ్యే 90% వస్తువులపై ట్యాక్సెస్ను తగ్గిస్తుంది. ఓకే, స్కాచ్ విస్కీ ఉంది కదా, విస్కీపై సుంకం వెంటనే 75% దిగొస్తుంది. ఓకే, ఎలక్ట్రిక్ వెహికల్స్ పై సుంకం 10 శాతానికి తగ్గుతుంది. అదే సమయంలో యూకేకి భారత్ నుంచి ఎగుమతి అవుతున్న 99% వస్తువులకు జీరో టారిఫ్ వర్తిస్తాయి. ఓకే, ఇందులో జౌళి, జెనరిక్ మెడిసిన్, మెడికల్ ఎక్విప్మెంట్స్, తోలు ఉత్పత్తులు, వ్యవసాయ రసాయన ఉత్పత్తులు ఉన్నాయి. ఓకే, ఇంకా నెస్లే న్యూస్ ఉంది ఫ్రెండ్స్. నెస్లే FMCG company Q1 రిజల్ట్స్లో 13.4% లాభం తగ్గింది. లాభం తగ్గింది, 13.4% తగ్గింది లాభం. ఈరోజు నెస్లే షేర్లు అందుకే 5% పైగా పడిపోయినాయి. 5.5% నెస్లే షేర్లు పడిపోయినాయి ఈరోజు. ఇంకా ఎనలిస్టులు 5 పవర్ స్టాక్స్కు బై రేటింగ్ ఇస్తున్నారు. 5 పవర్ స్టాక్స్కు. ఆ స్టాక్స్ ఏందో చూద్దాం ఫ్రెండ్స్ మనము. NLC India, NTPC limited, CESC, JSW energy, Tata power. ఈ స్టాక్స్ 29% పెరగవచ్చు అని ఎనలిస్టులు చెప్తున్నారు, రికమెండ్ చేస్తున్నారు ఎనలిస్టులు. ఓకే, ఇంకా అనిల్ అంబానీ stocks క్రాష్ అయినాయి ఈరోజు. ఓకే, రిలయన్స్ పవర్ 5%, రిలయన్స్ ఇన్ఫ్రా 5% క్రాష్ అయినాయి ఈరోజు, పడిపోయినాయి. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనిల్ అంబానీ యొక్క 40 నుంచి 50 ప్రదేశాల్లో సోదాలు చేసింది, సెర్చ్ చేసింది. ఓకే, ఎందుకంటే 3,000 కోట్ల ఎస్ బ్యాంక్ లోన్ ఫ్రాడ్కు సంబంధించి ఆధారాల కోసం ఈడీ వెతుకుతున్నారు. ఓకే, ఈడీ వాళ్ళు. ఓకే, మార్కెట్ అంచనాలను అందుకున్న డాక్టర్ రెడ్డీస్ రిజల్ట్స్ బాగా వచ్చినాయి. డాక్టర్ రెడ్డీస్ కంపెనీకి రిజల్ట్స్ గుడ్. ఈరోజు షేరు 2% లాభాల్లో కొనసాగింది. ఓకే, డాక్టర్ రెడ్డీస్ Q1 రిజల్ట్స్లో లాభం 2% పెరిగింది, 1418 కోట్లకు చేరింది. గత ఏడాది 1392 కోట్లు ఉండింది. రెవెన్యూ కానీ 11.4% పెరిగింది, 8,545 కోట్లు వచ్చింది రెవెన్యూ. గత ఏడాది లాస్ట్ ఇయర్ 7,672 కోట్లు వచ్చింది. ఇంకా కుప్పకూలిన IEX షేర్లు. ఓకే, IEX షేర్లు, పవర్ కంపెనీ IEX పడిపోయింది. టార్గెట్ ధర తగ్గించిన బ్రోకరేజెస్ టార్గెట్ ధర తగ్గించేసిండ్రు. 2026 నుంచి మార్కెట్ కప్లింగ్ విధానాన్ని అమలు చేస్తామని CERC ప్రకటించింది. CERC అంటే Central Electricity Regulatory Commission friends. దీంతో ఈరోజు IEX share ఈరోజు ఒక్కరోజే 27% పడిపోయింది. మార్కెట్ కప్లింగ్ అంటే ఏంటంటే వివిధ పవర్ ఎక్స్చేంజెస్లో ఓకే పవర్ ధరను ఒకే విధంగా నిర్ణయిస్తారు. అన్ని పవర్ ఎక్స్చేంజెస్లో పవర్ రేట్ను ఒకే విధంగా నిర్ణయిస్తారు. అప్పుడు అంటే ఈ IEXకు స్పెషాలిటీ ఉండదు, స్పెషాలిటీ తగ్గిపోతుంది. అది కింగ్ మేకర్గా ఉండదు, అన్ని ఎక్స్చేంజ్ల అలాగే పనిచేస్తుంది కాబట్టి దాని స్పెషాలిటీ ఉండదు, దాని డిమాండ్ పడిపోతుంది. All exchanges are equal. Okay, 2026 నుంచి ఆ న్యూస్ వస్తానే 27% వరకు పడిపోయింది ఈరోజు షేర్.
అన్ని power exchanges equal power rate ఉంటుంది. అన్ని పవర్ ఎక్స్చేంజెస్లో సమాన రేట్ ఉంటుంది. అందుకు లాభాలు తగ్గుతాయి కాబట్టి IEX షేర్లు పడిపోయినాయి. ఈరోజు 27% ఎక్కువ భారీగా పడిపోయినాయి. ఇంకా తేజస్ నెట్వర్క్స్ చూస్తే టాటా స్టాక్, అది తేజస్ నెట్వర్క్స్ టాటా స్టాక్ లో 10 ల్యాక్స్ షేర్స్ లేకపోతే 1.02% వాటా ఇన్వెస్టర్ అయిన విజయ్ కేడియాకు ఉంది. విజయ్ కేడియా గారు ఏస్ ఇన్వెస్టర్ ఉన్నారు కదా, ఆయనకు 1.02% తేజస్ నెట్వర్క్లో వాటా ఉంది. విజయ్ కేడియా గారు వాటా విక్రయించినట్లు తెలుస్తుంది. ఎలా అంటే కంపెనీ షేర్ హోల్డింగ్ డేటాలో ఆయన పేరు లేదని తెలుస్తుంది. ఓకే, కంపెనీ షేర్ హోల్డింగ్ డేటాలో పేరు లేదు, అందుకు అమ్మేసిండ్రని తెలుస్తుంది. షేర్లు 1% వాటా. సిడిఎస్ లాగానే NSDL, NSDL అంటే National Security Depository Limited, National Security Depository Limited NSDL IPOగా వస్తూ ఉంది ఈ నెలలోనే. ఈ నెల అంటే జూలై 30 నుంచి సబ్స్క్రిప్షన్ ప్రారంభం. జూలై 30 నుంచి సబ్స్క్రిప్షన్ ప్రారంభం. 3 రోజులు కంటిన్యూ అవుతుంది. జూలై 30 నుంచి సబ్స్క్రిప్షన్ జరుగుతూ ఉంటుంది. మీరు ఐపీఓలో పాల్గొనాలంటే పాల్గొనండి. మొత్తం ఈ ఐపీఓతో 4,000 కోట్లు మార్కెట్ నుంచి సమీకరించనుంది. ఓకే, కంపెనీ. ట్రంప్ గారు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పిండ్రు Indians. ట్రంప్ గారు Indians ను గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీల జాబ్స్కు నియమించుకోవద్దని, ఓన్లీ అమెరికన్స్ను అపాయింట్ చేసుకోవాలని కోరారు. ఆయన డెసిషన్ అలా ఉంది. Okay, thank you friends, see you tomorrow.